సంగం మండల కేంద్రంలోని జడ్పీ హైస్కూల్లో ప్రధానోపాధ్యాయులు బుజ్జయ్య ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా విద్యార్థులకు పాఠశాల ఆవరణలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో అలరించారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులు పండరి భజన, కోలాటం చేశారు. అనంతరం భోగి మంటలు వేసి సంబరాలు చేసుకున్నారు. దీంతో పాఠశాలలో సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఒకటే సెట్. పక్కన నిలబడండి అమ్మా. అది బాగా వచ్చింది. ఇది కలర్ఫుల్గా ఉంటుంది.
సంగం మండల కేంద్రంలోని జడ్పీ హైస్కూల్లో ప్రధానోపాధ్యాయులు బుజ్జయ్య ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా విద్యార్థులకు పాఠశాల ఆవరణలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో అలరించారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులు పండరి భజన, కోలాటం చేశారు. అనంతరం భోగి మంటలు వేసి సంబరాలు చేసుకున్నారు. దీంతో పాఠశాలలో సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.